Welcome to Sharada' Corner. ఎండాకాలం వచ్చేసింది. అందరూ చల్లటి నీరు త్రాగేందుకు ఆసక్తి చూపుతారు. చాలామంది ఫ్రిడ్జ్లో బాటిల్స్ పెట్టుకొని అందులో ప చల్లబడ్డాక తీసుకొని తాగడం స్టేటస్ సింబల్ అనుకుంటారు. మనకు స్టేటస్ సింబల్ ముఖ్యం కాదు, ఆరోగ్యానికి ఎక్కువ ప్రయోజనం ఉండాలి, తీయగా రుచిగా సహజంగా ఉండాలి. అలాంటి నీరు మట్టి కుండలో తాగితేనే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మట్టి కుండలోని నీరు సహజంగానే రుచి కలిగి ఉంటాయి, చాలా చల్లగా ఉంటాయి. ఆ నీటిని తాగితే గ్యాస్ కానీ, అసిడిటీ కానీ, శ్వాసకోశ సమస్యలు కానీ జి రావని నిపుణులు చెప్తున్నారు. జీర్ణక్రియ కూడా మెరుగవుతుందని చెప్తున్నారు. ఈ చల్లటి నీటిని తాగడం వలన డీహైడ్రేషన్ నుంచి తప్పించుకోవచ్చు. జిడ్డు మొటిమల నుంచి చర్మాన్ని కాపాడుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా మట్టి కుండలో నీరు ఎంత తాగినా ఇంకా తాగాలనిపిస్తుంది. దాహము తొందరగా తీరుతుంది. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగకుండా అందరూ మట్టి కుండలో నీరు త్రాగడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watching.